ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, నీకు మాత్రమే ఇన్ని కష్టాలు అంటే ఎందుకు అంటే తెలుసుకో, వాటి గురించి చెబుతాను, కారణం తెలుసుకో అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అనవసరమైనటువంటి ఆలోచనలు దారులు కట్టుకొని తెలియని ఆకాశాలకు ఎగిరిపోవా. మనుషులందరూ ఇక్కడే ఉంటారు, కానీ వారి మనసులు ఎక్కడో చిక్కుకుపోయి ఉంటాయి. అవునా? మంచి ఆలోచన శక్తి ఉండడం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించే వారి జీవితం ఎలా ఉంటుంది అంటే ఒక కాగితంలా. మీరు గమనించినట్లయితే దానిపై ఒక చిన్న నీటి బిందువు పడ్డా కూడా ఆ మె అది మెల్లమెల్లగా నాని దానిని ఎవరైనా పట్టుకోగానే చిరిగిపోతుంది. అంతేకాకుండా ఒక కాగితం ఒకరు చించితేనే చినిగిపోతుంది, నలిపితే నలిగిపోతుంది. అదేవిధంగా ఇతరులు ఎవరైనా దానిపై గొప్ప గొప్ప రాతలు రాస్తే గొప్పగా వెలిగిపోతుంది, పిచ్చి పిచ్చిగా గీతలు గీస్తే చెత్త కుప్పలోకి వెళ్ళిపోతుంది. ఇలానే ఎప్పుడూ కూడా తన జీవిత పర్వాంతము, తన జీవిత భవిష్యత్తు తన చుట్టూ ఉండే ఇతరులపైనే ఆధారపడి ఉంటుంది. తనకంటూ సంతోషంగా ఉండేటటువంటి రోజులు, అదేవిధంగా స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు తనకే లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి చిన్న దానికి అతిగా ఆలోచించే వారి యొక్క జీవితం కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి అతిగా ఆలోచించే వారికి అసలు మనసే లేదు అనేసి అంటున్నాను. ఎందుకంటే వారి యొక్క మనసు అసలు మనశ్శాంతి లేకుండా బ్రతికే బ్రతుకు ఒక బ్రతికేనా బిడ్డ? ఎక్కడో ఈ ప్రపంచానికి అందని నరకంలో విహరిస్తూ ఉండేటటువంటి ఆ మనిషికి ఇంకా మనసు ఎలా ఉంటుంది? అర్థమైందా బిడ్డ నీకు? చూడండి తల్లి, ఈ ప్రపంచం ఎంతో అందమైంది. గతం కారణంగా దుఃఖించేవారు, భవిష్యత్తు గురించి భయాందోళనకు గురి అయ్యేవారు, అతిగా ఆలోచిస్తూ ప్రస్తుతంలో జీవించలేని వారు ఈ అందమైన ప్రపంచాన్ని, వారి యొక్క జీవితాన్ని, వారి పుట్టుకనే ఆస్వాదించలేరు. భవిష్యత్తు యొక్క చింతని, అదే విధముగా గతం తాలూకా దుఃఖాన్ని విడిచిపెట్టి ఎవరైతే ప్రస్తుతం వారి ముందున్న కార్యాన్ని పరిపూర్ణం చేస్తూ దానికోసం మాత్రమే సమయాన్ని కేటాయిస్తూ ఆ పనికి నూటికి నూరు శాతం తన పూర్తి సహకారం అందించే ప్రయత్నం చేస్తారో, అది ఫలించిన ఫలించకున్నా, దానివల్ల దుఃఖం కలిగిన సంతోషం కలిగిన దానిని ఆ క్షణం వరకే అనుభవించి మరుక్షణాన్ని మరో కొత్త పుట్టుకలా ఎవరైతే భావిస్తారో ఇక వారే వారి జీవితాన్నంతా కూడా పరిపూర్ణంగా అలాగే ప్రశాంతంగా అనుభవించగలుగుతారు. అర్థమైందా? ఫలితం అనేది ఏదైనా కానివ్వండి, పోరాడక ముందే భయంతో మీతో మీరు ఓడిపోకండి. నీకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అంటే నీ శక్తి ఏంటో నీకు తెలియపరచడానికే. మీకు కావాల్సిన దాని గురించి ప్రయత్నించినప్పుడు అది దక్కలేదని భయపడడంతో అర్థమే ఉంటుందా? ఏదో తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. తెలియదు అనడం అంతర్వచనం బిడ్డ. నీ ప్రయాణం ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే ఉంటే స్వయంగా నీ పరమాత్మే నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు బిడ్డ. ఓపికతో ఉండు, అన్నీ మీరు అనుకున్నట్లే జరుగుతాయి. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు తక్కువగా ఖర్చు చేస్తే ఆపద కాలంలో నిన్ను అది ఆదుకుంటుంది. విచ్చలవిడిగా ఖర్చు చేస్తే అది నీ జీవితంతోనే ఆడుకుంటుంది. గుర్తుంచుకో బిడ్డ, ఎదుటి వ్యక్తికి మీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే మీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. ఆ కారణంగా ఒక వ్యక్తి మీపై ప్రేమ చూపిస్తున్నారంటే వారు మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నట్టు అని అర్థం. లేదంటే మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండి ఉంటారు. జాగ్రత్తగా ఉండండి తల్లి. నీకు అవసరం లేని విషయాల్లో తలదూర్చకుండా ఉండి ఉంటే నీ జీవితం ఎంతో సులభంగా సాగిపోతూ ఉంటుంది. గుర్తుంచుకో బిడ్డ, ఈ సృష్టిలో అన్నీ కూడా తాత్కాలికమే. ఇప్పుడు ఉన్నప్పుడటువంటి పరిస్థితి తప్పకుండా మారిపోతుంది. అనవసరంగా మీరు ఒత్తిడి చెందకండి, ప్రశాంతంగా ఉండండి. కాలానికి అనుగుణంగా అన్నీ అవే సర్దుకుంటాయి. తల్లి ఒకటి చెప్పనా, గెలుపు యొక్క గుమ్మం తలుపు తెరవాలి అంటే ముందు మన ఒంటికి అంటుకున్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టాలి. అర్థం చేసుకో బిడ్డ, అంతా మనవాళ్లే అనేసి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీతో అవసరం ఉన్నంత వరకే అందరూ కూడా మనవాళ్ళుగా నటిస్తారు. కాదంటావా? నీ మనస్సాక్షిని అడుగు. తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు తీసుకోవడం మొదలు పెడితే ఎలాంటి మనిషి దగ్గరైనా సరే అలుసైపోతాము బిడ్డ. అలాగే ఎవరి దగ్గర కూడా చులకనవ్వద్దు. అలా అయితే అది నీకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. అది నీ జీవితాన్ని దిగజారుస్తుంది బిడ్డ. ధనం అనేది కూడా నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు లేదా ఇవ్వలేకపోవచ్చు. కానీ మౌనం మాత్రమే మీకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది. మౌనంగా ఉండడం అంటే చేతకానితనం కాదు, పట్టించుకోలేకపోవడం అంటే పిరికితనము కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితేనే ఒంటికి బురద, మనసుకు బాధ అంతా కూడా తప్ప ఏమీ మిగలదు. అందుకే అంటారు, మాటల్లో ఉన్న శక్తి కంటే మౌనంలో ఉన్నటువంటి శక్తి ఎంతో గొప్పది అని. ఒకటి చెప్పనా బిడ్డ, చెమట పట్టకపోతే చల్లగాలి యొక్క విలువ తెలియదు. జీవితంలో కష్టము లేకపోతే గెలుపు లేని గెలుపులోని ఉన్నటువంటి మాధుర్యం ఎలా ఉంటుందో తెలియదు. ఏం జరిగినా తోడుండే మనిషి ఉంటే ఏం జరిగినా కూడా తట్టుకొని ముందుకు వెళ్ళే ధైర్యం అనేది ఉంటుంది. తల్లి, మంచివారిని దూరం చేసుకుంటే చివరికి మంచివారే దొరుకుతారు. అర్థమయ్యిందా బిడ్డ? జీవితంలో ఆడంబరం కోసం ఎప్పుడూ కూడా అప్పు చేయకు. అలాగే ఆనందం కోసం తప్పు చేయకు. ఇక డబ్బు సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని అమ్ముకోకు. ఇందులో ఏది కూడా నీకు శాశ్వతంగా నిలవదు. దానివల్ల నీ భవిష్యత్తులో భారమే తప్ప. చివరిగా ఒక్క మాట బిడ్డ, కాలి చెప్పులైనా అలాగే మనుషులైనా నీకు నొప్పిని అలాగే బాధను కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేవి కాదు అని అర్థం. తల్లి, కాలాన్ని వృధాగా గడపకుండా పోతే గతం అనేది అవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. గుర్తుంచుకో బిడ్డ. ఇక అందరూ ప్రేమతో నాతో పాటు నన్ను ధ్యానించండి. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఓం శ్రీ మాత్రే నమః. జై భవాని. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.